Welcome to Mega9TV. Kurnool జిల్లా ఆలూరు బాలికల ఉన్నత పాఠశాలలో జాతీయ బాలల దినోత్సవం జరిగింది. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా ఆలూరు tdp ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతి హాజరయ్యారు. ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి దివంగత జవహర్లాల్ నెహ్రూ పటానికి పూలమాలలు వేశారు. అనంతరం విద్యార్థులు ఆటపాటలతో సుపరిచితులను అలరించారు. ఈ సందర్భంగా వైకుంఠం జ్యోతి మాట్లాడుతూ నేటి బాలులే రేపటి పౌరులని చిన్నారులందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. రేపటి తరాన్ని అన్ని విధాలా శక్తివంతంగా సమర్థవంతంగా తీర్చిదిద్దడం కోసం వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసేందుకు కూటమి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందన్నారు. పాఠశాలలోని సమస్యలను అడిగి తెలుసుకుని ఆ సమస్యలను త్వరలోనే పూర్తి చేస్తామని విద్యార్థులకు హామీ ఇచ్చారు.
14న బాలల దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ముఖ్యంగా నాకు చాలా ఆనందంగా ఉంది ఈ కార్యక్రమానికి వచ్చినందుకు. ఎందుకంటే ఇక్కడ చాలామంది వాళ్ళ కల్చరల్ యాక్టివిటీస్తో చాలా బాగా చేశారు. నేను అసలు వాళ్ళకు కూడా ముందుగా నా ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మీకు అందరికీ తెలుసు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఎన్నో మార్పులు తీసుకొచ్చారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 2024లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో మార్పులు తీసుకొచ్చారు. అలాగే మన విద్యాశాఖ మంత్రి అయిన లోకేష్ బాబు గారు కూడా ఎన్నో మార్పులు తీసుకొచ్చారు. ఎందుకు మార్పులు తీసుకొచ్చారంటే, ఈరోజు బాల బాలికలు బాగుంటేనే, వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు మంచిగా చదువుకుంటేనే ఈ దేశం బాగుపడుతుంది అని చెప్పేసి, ఈ రాష్ట్రం బాగుపడుతుందనే ఉద్దేశంతో ముఖ్యంగా ఇక్కడి నుంచే స్టార్ట్ చేయడం కూడా జరిగింది. ఏ రాష్ట్రంలో కూడా చేయని విధంగా ఒక్కటేసారి 16,500 ఉద్యోగాలను కల్పించిన ఘనత ఎవరిదైనా ఉందంటే అది మన రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిది. అలాగే మన విద్యాశాఖ మంత్రి అయిన naralokesh బాబు గారిది కూడా అని మీకందరికీ తెలుసు. ఎందుకు టీచర్లను అపాయింట్ చేశారంటే, స్కూల్స్ ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, చదువుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ టీచర్స్ లేరు. టీచర్స్ లేకపోతే పిల్లలు ఎలా చదువుకుంటారు? వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు. చాలా మంది టీచర్స్ లేక వాళ్లకు చదువు సరిగా ఇబ్బంది అవుతా ఉందనే ఉద్దేశంతో పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వాళ్ళ టీచర్స్ను కూడా అపాయింట్ చేయడం జరిగింది. అందుకోసం చాలా మార్పులు తీసుకొచ్చారు. ముఖ్యంగా మన విద్యాశాఖ మంత్రి naralokesh గారు, ఆయన మరి గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత రాజకీయాలకు సంబంధం ఉండకూడదనే ఉద్దేశంతో ప్రతి ఒక్క కార్యక్రమానికి సర్వేపల్లి రాధాకృష్ణ కిట్ అని కూడా పెట్టారు. మధ్యాహ్న భోజన పథకానికి కూడా డొక్కా సీతమ్మ గారని చెప్పి పెట్టారు. గతంలో ఉన్నట్లుగా తల్లికి వందనం అని ఒక పిల్లలకు తల్లికి వందనం అంటే ఇంట్లో ఒక్కరికే చదువుకునే అవకాశం ఉండేది గతంలో, గత ప్రభుత్వంలో. అలా ఉంటే ఇంట్లో ఒక్కరే చదువుకుంటే వాళ్ళొక్కటే బాగుపడతారు, మిగిలిన వాళ్ళకి కూడా ఇబ్బంది కాకూడదు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది చదువుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం కింద 13,000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగా ఇలా చాలా పథకాలు మన విద్యాశాఖ మంత్రి మన chandrababu నాయుడు గారి సూచనలతో ఎన్నో మార్పులు తీసుకొచ్చారు. విద్యార్థి విద్యార్థినుల కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంది అని చెప్పేసి కూడా ఇవన్నీ నిదర్శనం.